ఉప్పల్ మినీ శిల్పారామంలో హస్తకళ థీమాటిక్ ఎగ్జిబిషన్ని శృతి పాటిల్ ఐఐఎస్, అడిషనల్ డైరెక్టర్ జనరల్, ప్రెస్ అడ్మినిస్ట్రేషన్ బ్యూరో, సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్, సువర్చల అసిస్టెంట్ డైరెక్టర్ హ్యాండీక్రాఫ్ట్స్, మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, శిల్పారామం స్పెషల్ ఆఫీసర్ దోశాడ కృష్ణచారి, సిల్వర్ ఫిలిగరీ నేషనల్ అవార్డు ఏపిపిసి అసిస్టెంట్ డైరెక్టర్ విజయసాగర్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హస్తకళాకారులను ప్రోత్సహించాలని అన్నారు. ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన హస్తకళా ఉత్పత్తులను స్టాల్స్ను తిలకించారు. వారు తయారు చేసిన పద్ధతిని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ప్రోత్సాహకాలు, ట్రైనింగ్ తీసుకొని వారి జీవనోపాధిని మెరుగుపరుచుకొని తయారు చేసిన ఉత్పత్తులను అమ్మకాలు చేస్తున్నారని తెలిపారు. హస్తకళాకారులను ప్రోత్సహించవలసిందిగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన శృతి పాటిల్ను కోరారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా పావని శ్రీలత శిష్య బృందం ప్రదర్శించిన కూచిపూడి నృత్య ప్రదర్శనలు తిలకించారు. వివిధ రకములైన హస్తకళల కొండపల్లి బొమ్మలు, నరసాపురం లేసు, చేర్యాల పెయింటింగ్స్, సవర పెయింటింగ్స్, లక్క బొమ్మలు, పామ్ లీఫ్ క్రాఫ్ట్, బోబిన్ లేస్ మొదలైనవి సందర్శకులు అందుబాటులో ఉన్నాయన్నారు. అభివృద్ధి కమిషనర్, హస్తకళల మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి ఆర్థిక సహకారంతో ఆంధ్రప్రదేశ్ ప్రొడక్టివిటీ కౌన్సిల్ హైదరాబాద్ వారిచే నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ జూలై 12 నుంచి జూలై 21వ తారీఖు వరకు 10 రోజులు జరగనున్నట్లు తెలిపారు. హస్తకళ ప్రదర్శన అమ్మకం 50 మంది ఆర్టిసన్స్తో చేయనున్నట్లు, ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శన కలదని, ఈ కార్యక్రమంలో స్పెషల్ ఇంజనీరు లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
చేసిన థీమాటిక్ ఎగ్జిబిషన్ చాలా చాలా బాగా వచ్చింది. It's an important measure of Government of India to encourage artisans, and these handicrafts are not just art, it is the feeling and the expression of the artist which has come through that, and this is what makes our houses homes. And ఈ హ్యాండీక్రాఫ్ట్స్ మన heritage, they are our tradition, and I request all in this area of Hyderabad to come forward, look around, buy their handicrafts and encourage them. And this is the heritage that we should preserve. అందుకే ఇది చాలా ఒక it is a very wonderful attempt by them. I congratulate the department and I encourage everybody to come and be a part of it. Thank you.